నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే మునగాకు కందిపప్పు కలిపి వేపుడండి. చాలా బాగుంటుంది. పప్పు, సాంబార్, పచ్చడి, రసం అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ కట్ట మునగాకుని శుభ్రంగా ఒలిచేసేసుకొని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగేసేసుకొని వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా ఒక గిన్నె తీసేసుకొని ఒక చిన్న టీ గ్లాస్ కందిపప్పు తీసేసుకొని ఆ కందిపప్పుని ఒకసారి కడిగేసేసుకోవాలండి. కావాలంటే కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. అయితే కుక్కర్లో మనకు మెత్తగా అయిపోతుందండి. సో అందుకని నేను గిన్నెలో ఉడికిస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న మీడియం సైజ్ గ్లాస్ నీళ్ళు వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు టైం పడుతుందండి ఉడికించుకోవడానికి. ఇంకా ఆ కందిపప్పు ఉడికే లోపల ఇక్కడ మునగాకును కూడా ముందుగా నేను ఉడికించేస్తున్నానండి. కావాలంటే పోపులో కూడా వేసేసుకోవచ్చండి మునగాకు. లేదు ఇలా కూడా కొంచెం ముందుగా ఉడికించి కూడా మనం ఈ కందిపప్పుతో కలిపి వేపుడు చేసేసుకోవచ్చు. కా కాకపోతే ఈ మునగాకును కూడా మనం కుక్కర్లో పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని కూడా చేసుకోవచ్చండి. అయితే నేను ఇక్కడ గిన్నెలో ఉడికిస్తున్నానండి. ఇంకా ముందుగా ఒక ప్యాన్ తీసేసుకున్నాను. ఈ శుభ్రం చేసి పెట్టుకున్న మునగాకుని అందులో వేసేసుకొని కొద్దిగా నీళ్లు వేసానండి. అలాగే కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసేసాను. జస్ట్ ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలండి. మామూలుగా మనం ఈ మునగాకును కడుగుంటాం కాబట్టి అందులో నీళ్ళు అనేది ఉంటాయి. నేను నీళ్ళు అయితే వంపనండి. ఉడికిన తర్వాత చూడండి, ఆ నీళ్ళతోనే ఈ మునగాకు అనేది ఉడికిపోవాలండి. ఒక ఎనిమిది నిమిషాలు టైం పడుతుందన్నమాట. ఉడికిన తర్వాత మనం ఇలా గరిటెతో ఆ మునగాకుని కొంచెం విడివిడిగా చేసేసుకోవాలండి. అంటే అతుక్కోకుండా. చూడండి, చూస్తే మనకు తెలిసిపోతుంది మునగాకు అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా ఈ లోపల ఈ కందిపప్పు కూడా ఉడికిపోయింది. మనం కుక్కర్లో పెట్టామంటే మెత్తగా అయిపోతుందండి. సో ఈ విధంగా మనం గిన్నెలో కందిపప్పుని ఉడికించుకుని ఆ మునగాకుతో కలిపి చేసుకుంటే బాగుంటుందండి. కందిపప్పు కూడా మరీ మెత్తగా ఉడకకూడదండి. చూడండి, ఇలా మనకు ఒక ముప్పావు వంతు ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు కరెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా నీళ్ళు కూడా వంపలేదండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నానండి. చాలండి, ఎక్కువ వద్దు. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకుండా కొద్దిగా పోపు దినుసులు వేసుకుంటే బాగుంటుందండి. అలాగే అవి వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసాను. ఒక రెండు చిన్న పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఎనిమిది వెల్లుల్లి రెబ్బని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసేసుకొని జస్ట్ లైట్గా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ మునగాకును వేసేసుకొని, అలాగే కందిపప్పును కూడా మనం ఉడికించి పెట్టుకున్నాం కదా అండి, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మామూలుగా ఉత్త మునగాకునే కొంచెం పల్లీ పొడి, ఎండుమిరపకాయలు వేయించి అలా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఆ వీడియో కూడా పోస్ట్ చేసి ఉన్నాను, చూడండి. జస్ట్ ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకొని ఇంకొక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి. కావాలంటే ఇందులో మనం పెసరపప్పు వేసి చేసుకోవచ్చు, ఇలా కందిపప్పు వేసి చేసుకోవచ్చు, అలాగే పచ్చిశనగపప్పు కూడా వేసి కూడా మనం ఈ విధంగా మునగాకుతో కలిపి వేపుడు చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇంక ఇదంతా కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ కారం పొడి వేసేసుకోవాలి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాము, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి ఒక టీ స్పూన్ అయితే సరిపోతుందండి ఈ క్వాంటిటీకి. అలాగే ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఉడికించేటప్పుడు నేను మునగాకు కొద్దిగా రాళ్ళుప్పు వేసి ఉడికించాను కదా. ఇంకా ఈ పొళ్ళన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదండి. ఇంకా వేగిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసాను. అంతే అండి. చూసారు కదా ఈరోజైతే నేను మునగాకు కందిపప్పు వేపుడిని ఎలా చేశానో చూసారు కదా అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. మునగాకును మనం వారంలో రెండు సార్లు తింటే కూడా చాలా మంచిది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.